చుట్టూ సైన్యం, వారి చేతిలో అత్యాధునిక ఆయుధాలు. వారు చెప్పినట్టు వినాల్సిందే, చెప్పినట్టు నడుచుకోవాల్సిందే. లేదంటే చీకటి గదిలో బందీ. విద్యుత్ షాకులతో హింస, తిండి ఉండదు, పస్తులుండాలి, కొరడా దెబ్బలకు బలి అవ్వాలి. భారీ వాటర్ క్యాన్లు చేతిలో పెట్టి కొన్ని గంటల పాటు గుంజీలు తీస్తారు. తీయాల్సిందే, తప్పించుకుందామనుకుంటే పిట్టల్ని కాల్చినట్టు కాల్చిపడేస్తారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా 19 నుండి 20 గంటలు చచ్చినట్టు పనిచేయాలి, లేదా చిత్రహింసలకు గురి అవ్వాలి. ఇది సినిమా స్టోరీ కాదు, నిజ జీవితంలో కొందరు ఎదుర్కొంటున్న ఘోరాలు, చవి చూసిన దరిద్రాలు. ఇంతకీ ఏం జరిగింది, ఎక్కడ ఈ దారుణాలు చోటు చేసుకుంటున్నాయో let's watch this story.
విదేశాల్లో ఉద్యోగమంటూ వెళ్లి Myanmar, Cambodia, Thailand, Vietnam, Laos వంటి దేశాల్లోని కొందరి ఆధ్వర్యంలో సైబర్ నేరాల కాంపౌండ్లో బందీలుగా మారారు వందలాది మంది భారతీయులు. మయన్మార్లోని కాంపౌండులో చిక్కుకున్న కొందరి బాధితుల్ని విడిపించి భారత విదేశాంగ శాఖ ఇండియాకు రప్పించింది. ఇందులో 22 మంది ఏపీ వాసులే. విదేశాల్లో data entry operator, call centre ఉద్యోగాలకు అవకాశాలున్నాయని లక్షల్లో జీతమిస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రకటనలొస్తుంటాయి. వాటిని చూసిన కొందరు నిజమే అని నమ్మి సైబర్ నేరాల కాంపౌండులో చిక్కుకుంటున్నారు. స్థానిక ఏజెంట్ల ద్వారా అక్కడికి చేరుకోగానే వారికి అంతుచిక్కని గమ్యం కనిపిస్తుందంట. పర్యాటక వీసా, విమాన టికెట్ పంపించి ముందుగా థాయిలాండ్ తీసుకుని వెళ్తారంట. అక్కడి విమానాశ్రయంలో దిగిన వెంటనే చైనా హ్యాండ్లర్లు ఆధీనంలో తీసుకుని పాస్పోర్ట్లు, మొబైళ్లు తీసుకుంటారంట. అక్కడి నుండి ఏకంగా 12 నుండి 13 గంటలు ప్రయాణం చేసి అటవీ ప్రాంతాల ద్వారా సరిహద్దులు దాటుతారు. థాయిలాండ్ నుండి మయన్మార్కు తీసుకుని వెళ్తారంట. ఎత్తైన ప్రహారీ గోడలు, జైళ్లు మాదిరిగా ఉండే కాంపౌండ్లోకి వారిని తరలిస్తారంట. అక్కడ పెద్ద సంఖ్యలో ప్రైవేట్ సైన్యం ఉంటుందంట. ఇక్కడ ఒక్కో కాంపౌండ్లో ఒక్కో తరహా సైబర్ నేరాలు జరుగుతుంటాయి. ఇలా కాంబోడియా, వియత్నాం, థాయిలాండ్ వంటి దేశాల్లో ఎన్నో సైబర్ కాంపౌండ్లున్నాయంట. అక్కడ 10,000కు మించి భారతీయులు ఉండే అవకాశం ఉందంట. అమ్మాయిల ఫోటోలతో ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ వంటి డేటింగ్ యాప్ నకిలీ ఖాతాలు తెరిపిస్తారు. ఒక్కొక్కరు కనీసం 500 నుంచి 10 లక్షల డాలర్ల మేర మోసగించాల్సిందే. లేదంటే వారి దారుణాలను భరించాల్సిందే. డిజిటల్ అరెస్టులు, పెట్టుబడి మోసాలు, హనీట్రాప్ అంటూ ఎన్నో నేరాలు వీరి చేత చేయిస్తారట. అలాంటి పనులు చెయ్యము అంటే చిత్రహింసలకు గురి అవ్వాల్సిందే. తుపాకులతో బెదిరింపులు, తప్పుకోవాలని చూస్తే కాల్చి పడేస్తామని బెదిరింపులంట. మొత్తం మీద ఈ ట్రాప్ నుంచి కొందరు బయటపడితే మరికొందరు ఇంకా ఆ ఉచ్చులోనే చిక్కుకొని ఉన్నారు.